ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 27వ రోజున నృసింహ పురాణములో వ్యాసుల వారు చెప్పినటువంటి తీర్థసేవ, ఆశ్రమ ధర్మం వల్ల భగవంతుని ఏ విధంగా పొందాలి అనేటువంటి విషయాలని ఆ వ్యాసుల వారు తెలియజేసిన విధంగా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమస్తే విశ్వగర్భాయ శ్రీగర్భాయ జితారయే నమో హిరణ్యగర్భాయ హిరణ్యకవచాయ చ హిరణ్యవర్ణదేహాయ హిరణ్యాక్ష వినాశినే హిరణ్యకనిహంత్రే చ హిరణ్యనయనాయ చ హిరణ్యరేతసే తుభ్యం హిరణ్యవదనాయ చ నమో హిరణ్యశృంగాయ నిశృంగాయ శృంగినే జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. శ్రీ నరసింహస్వామి వారి యొక్క సహస్రనామంలో తెలిపినటువంటి ఈ యొక్క మధురమైనటువంటి శ్లోకం కూడా ఈ రోజు నుంచి మనం స్మరిద్దాం, స్వామివారికి అనుగ్రహాన్ని పొందుదాం తెలియజేస్తూ, ఈ రోజున వ్యాసులు వారు అంటున్నారు, బుద్ధిమంతుడైనటువంటి ఉపుత్ర సుఖదేవ, పాపమును అన్నింటినీ కూడా పోగొట్టేటువంటిది శ్రేష్టమైనటువంటిది అని నేను చెప్పబోయేటువంటి ఈ కథను విను. శిష్యులారా మీరు కూడా వినండి అని వ్యాసులు వారు అంటున్నారు. పూర్వము వేదశాస్త్ర పండితుడు శ్రేష్ఠుడు అయినటువంటి బ్రాహ్మణుడు తన భార్య చనిపోయిన తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళాడు. అక్కడ శాస్త్ర ప్రకారంగా స్నానం చేసి ఏకాంత ప్రదేశంలో తపస్సును ప్రారంభించాడు. పునర్వివాహం చేసుకునేటువంటి కోరిక లేక, అంటే తిరిగి వివాహం చేసుకునేటువంటి కోరిక అతనికి లేదు. అతడు పరదేశంలో ఉంటూ భిక్షాటనంతో జీవిస్తూ ఉన్నాడు. స్నానము, జపతపాదులు మొదలైనటువంటి మంచి పనుల్లో నిరంతరము కూడా ఆసక్తి గలవాడే ఉన్నాడు. గంగా, యమున, సరస్వతి వితస్త, గోమతి మొదలైనటువంటి నదుల్లో స్నానం చేసి గజలో తన పితృదేవతలైనటువంటి తండ్రి తాత ముత్తాతలందరికీ కూడా తర్పణాదులను చేశాడు. మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు. అలా బుద్ధిమంతుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు అక్కడికి ఆ పర్వతం మీద కుండల్లో స్నానం కూడా చేశాడు. అలా స్నానం చేసిన తర్వాత గొప్ప ఋషి అయినటువంటి భృగువు యొక్క పుత్రుడైనటువంటి పరశురామును చూశాడు. మరలా వెనుకట్లాగే పితృదేవతలందరికీ కూడా తర్పణలు చేసి వెళుతూ వెళుతూ ఒక అడవిలో ప్రవేశించాడు. ఆ అడవి పాపములను నశింపజేసేటువంటి శక్తి కలిగినటువంటిది. అక్కడ ఒక పర్వతం నుంచి మిక్కిలి ఒక పెద్ద ధార, నీటి యొక్క ధార కింద పడుతూ ఉంది. అది పాపములను పూర్తిగా పోగొట్టేటువంటిది, పాప సంహారి. ఆ నీటిని తీసుకున్నాడు. ఆ జలపాతంలో వచ్చేటువంటి ఆ పెద్ద ధార నీటిని తీసుకున్నాడు బ్రాహ్మణుడు. భక్తిపూర్వకంగా నరసింహస్వామి వారి యొక్క శిరస్సు మీద పోశాడు. ఆ యొక్క స్వామివారి యందు భక్తి శ్రద్ధలతో అక్కడ ఉండేటువంటి ఆ నరసింహస్వామి వారి మీద చక్కగా నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్వాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అన్నాడు. ఆ నరసింహస్వామి వారి మీద పోసి అభిషేకం చేశాడు. అలా స్వామివారికి అభిషేకం చేశాడేమో, అతనికి పాపములన్నీ కూడా పోయి దానివల్ల వెను వెంటనే అతని యొక్క శరీరం అంతా కూడా పరిశుద్ధమైపోయింది. అటు పిమ్మట వింధ్య పర్వతం మీద ఉండి భక్తుల చేత మునుల చేత కూడా ఎల్లప్పుడూ పూజించబడేటటువంటి భగవంతుడైనటువంటి విష్ణుమూర్తికి పర్వతం మీద యొక్క పుష్పాలతో పూజ చేస్తూ సిద్ధి పొందాలని ఆ బ్రాహ్మణుడు అక్కడే ఉండిపోయాడు. ఈ విధంగా చాలా కాలం పూజించాడు. అలా అతని యొక్క భక్తికి ప్రసన్నుడి భగవంతుడైనటువంటి నరసింహస్వామి అతనికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఓ బ్రాహ్మణోత్తమా, ఏ ఆశ్రమానికి చెందకుండా ఉండి గృహస్థ ధర్మానికి భంగం కలిగిస్తున్నావు. గృహస్థుడు కనుక కాకపోయినట్లయితే మరో ఉత్తమమైనటువంటి ఆశ్రమాన్ని స్వీకరించాలి. వేదాన్ని పూర్తిగా చదివినా ఏ ఆశ్రమానికి కూడా చెందనటువంటి వాళ్ళని నేను అనుగ్రహించను. అయినా నీ యొక్క నిష్టను చూచి నీ మీద నాకు దయగలిగింది కాబట్టి నీకు ఈ మాటలు నేను చెప్తున్నా అని ఆ బ్రాహ్మణుడికి నరసింహస్వామి వారు దయతో వాత్సల్యంతో అతని యొక్క కళలో ఈ యొక్క మాటలను చెప్పారు స్వప్నంలో. అంతా బ్రాహ్మణుడు నరసింహస్వామి వారి యొక్క మాటలపై విచారం చేసి మనస్సులో సర్వము కూడా త్యాగం చేసి సన్యాసి అయ్యాడు. ఎందుకంటే ఏ ఆశ్రమానికి చెందకపోతే అది కుదరదని వారు చెప్పారు కాబట్టి వెంటనే సన్యాసాశ్రమ ధర్మాన్ని స్వీకరించాడు. ప్రతినిత్యము కూడా పాపాన్ని పోగొట్టేటువంటి నీళ్లలో స్నానం చేసి అక్కడే నిలిచి త్రిదండము జపమాల ధరించడం చేత పవిత్రమైనటువంటి చేతులు కలవాడై భగవంతుడైనటువంటి విష్ణువుని తలుచుకుంటూ గాయత్రి జపం చేయసాగాడు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం దధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని ముందు చెప్పినటువంటిది గాయత్రి మహామంత్రం, తర్వాత చెప్పినటువంటిది సర్వగాయత్రి చైతన్యమైనటువంటి గాయత్రి మంత్రం. దీన్ని ఎవరైనా ఎప్పుడైనా ఎటువంటి కాలంలో అయినా కూడా జపం చేయవచ్చు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా హృదయంలో ఆ బ్రాహ్మణుడు ధ్యానం చేసి నరసింహస్వామి వారికి భక్తి శ్రద్ధలతో అక్కడ ఉండేటువంటి ఆ స్వామివారి యొక్క నరసింహస్వామి వారి యొక్క విగ్రహాన్ని పూజ చేస్తూ అరణ్యంలో నివసిస్తూ భిక్షాటన చేసి సంతోషిస్తూ ఉన్నాడు. విశాలమైనటువంటి ఏకాంత ప్రదేశంలో ఆ దర్భాసనం మీద కూర్చుని ఇంద్రియాలను నియమించి భేదబుద్ధిని భగవంతుల్లో లయం చేసి పరమేశ్వరుని ధ్యానిస్తూ ఆయుష్య పూర్తి అయిన తర్వాత శరీరాన్ని విడిచి మోక్షాన్ని పొంది పరమాత్మ స్వరూపుడయ్యాడు. మోక్షం కోరేటువంటి వారందరూ కూడా ఈ కథను స్వామిని కూడా స్మరిస్తూ ఎవరైతే చదువుతూ ఉంటారో అలా ఈ కథను ద్వారా స్వామివారిని స్మరిస్తూ చదివినట్లయితే ప్రయాగలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొంది చివరకు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని వ్యాసులు వారు శుకుడిని ఉద్దేశించి అక్కడ ఉండేటువంటి శిష్యుని ఉద్దేశించి చెప్పారు. అంతేకాదు, ఓ కుమారా, నీవు కోరగా ఈ కథను నీకు చెప్పాను. ఇది సంసారం అనేటువంటి వృక్షాన్ని నాశనం చేసేటువంటిది. ఇప్పుడు ఇంకా నువ్వు ఏం వినగోరుతున్నావో అదంతా కూడా నీ కోరికను నాకు తెలుపవలసింది అని వ్యాసుల వారు చెప్పడం, తదుపరి ఆ శుకుడు అడిగినటువంటి, ఆ శిష్యులు అడిగినటువంటి అంశాలను మనం వచ్చేటువంటి రోజు తెలుసుకుందామని తెలియజేస్తూ, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతాముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం, మృత్యు మృత్యుం నమామ్యహం. నమస్తే దేవదేవేశ నమస్తే మధుసూదన నమస్తే పుండరీకాక్ష నమస్తే దురితక్షయ నమస్తే కరుణాసింధో నమస్తే సమితింజయ నమస్తే నారసింహాయ నమస్తే గరుడధ్వజ యజ్ఞధ్వజ నమస్తే అస్తు కాలధ్వజ జయధ్వజ అగ్నినేత్ర నమస్తే అస్తు నమస్తే యమనప్రియక సింహనేత్ర నమస్తే అస్తు నమస్తే భక్తవత్సల ధర్మనేత్ర నమస్తే అస్తు నమస్తే కరుణాకర పుణ్యనేత్ర నమస్తే అస్తు నమస్తే అభీష్టదాయక నమస్తే అభీష్టదాయక పుణ్యనేత్ర నమస్తే అస్తు నమస్తే అభీష్టదాయక. జయ జయ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.